అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగారెలు ఎలా రెడీ చేసుకోవాలో అయితే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ముందుగా మనం చూడండి, పప్పు అయితే నానబెట్టుకున్నాను నేను. ఇక్కడ నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ అయితే రుబ్బుకున్నానండి నేను. ఒకవేళ మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే కనుక ఒక 4 అవర్స్ అయితే సరిపోతుంది మనకి. చూడండి, మీరు గుండు పప్పుతో అయినా కూడా చేసుకోవచ్చు, లేదా ఈ మినపప్పుతో అయినా సరే మీరు గారెలు చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ పప్పు అయితే రుబ్బుకొని రెడీ చేసుకున్నాను. ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పిండిని అయితే ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో కొత్తిమీర వేస్తున్నానండి. చూసారు కదండి, కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత నేను పచ్చిమిర్చి వేసాను. అలాగే ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. చూడండి, తర్వాత నేను దీంట్లో కొద్దిగా ఉల్లిపాయలు వేసాం కదండి. ఉల్లిపాయల తర్వాత నేను దీంట్లో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశాను. చూడండి, జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత కలిపితే అంత ఫ్లఫీగా మనకి చాలా సాఫ్ట్గా గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. చూడండి, ఈ విధంగా కలపాలి. తర్వాత మనం గారెలు వేసుకోవడానికి అయితే ఒక బౌల్ తీసుకుని ఆయిల్ హీట్ చేసుకున్నాను నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం గారెలు అయితే వేసుకోవాలి. చూడండి, చిన్న అరిటాకు ముక్క తీసుకున్నాను. ఈ విధంగా అయితే మనం గారెలను అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే గారెలను వేయాలి. అరిటాకు ముక్క లేకపోతే మనం చేతి మీద అయినా సరే వేసుకోవచ్చు. చూడండి, ముందుగా వాటర్లో అయితే మనం చేతిని ఇలా ముంచుకుని మనం గారెలు అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం గారెలను వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మనకు గారెలు అనేవి పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలైతే మనకి ఉడకవండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ గారెలను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గారెలను వేసుకున్నాను. గుండు పప్పుతో అన్నా కనుక మనకి గుండు పప్పు కన్నా ఈ తొక్క పప్పుతో అయితేనే మనకి గారెలు క్రిస్పీగా సాఫ్ట్గా పైన క్రిస్పీగా రావాలంటే మనకి తొక్క పప్పుతో అయితే ఒకసారి గారెలు చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. గుండు పప్పుతో అంటే మనకు వస్తాయి కానీ కొద్దిగా గట్టిగా అయితే వస్తాయి. ఈ విధంగా ఒకసారి పప్పుతో ట్రై చేసి చూడండి, గారెలు అనేవి చాలా బాగా వస్తాయండి.
చూస్తున్నారు కదా, మనం ఒకసారి అటు ఇటు ఇవన్నీ కూడా కలుపుతూ ఉండాలి, తిప్పుకుంటూ ఉండాలి. అటు సైడ్కి ఇటు సైడ్కి చూడండి తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అలా వదిలేస్తే మనకు వన్ సైడే ఫ్రై అవుతాయి, రెండు సైడ్లు కూడా మనకి ఫ్రై అవ్వాలంటే మనం ఇలా కలుపుతూ వాటిని టూ సైడ్స్ కూడా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు అనే వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, గారెలు అయితే మనకి రెడీ అయినాయి. మళ్ళీ ఇదే విధంగా మళ్ళీ వేస్తున్నాను చూడండి, ఇంకొకసారి వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం గారెని వేసుకోవాలి. చూడండి, టూ సైడ్స్ కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం టూ సైడ్స్ కూడా ఇలా ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, గారెలు అనేవి మనకి మంచి కలర్ అయితే రావాలి. వచ్చే వరకు కూడా ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం టూ సైడ్స్ కూడా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మనకు వన్ సైడే ఫ్రై అవుద్ది, మరో సైడు ఫ్రై అనేది అవ్వదు. కాబట్టి చూడండి, ఈ విధంగా అయితే మనం టూ సైడ్స్ కూడా తిప్పుతూ మనం గారెలు అనే వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, నాకు మంచిగా అయితే గారెలు రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చినాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల మనకు సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి గారెలు అయితే. టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఈ విధంగా మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదండి garelu recipi అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.